నమస్తే, welcome to Square Talks. Arnold Schwarzenegger ఈయన తెలియని వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరనే చెప్పొచ్చు. అంటే కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు, కానీ చాలామందికి ప్రపంచవ్యాప్తంగా తెలిసిన వ్యక్తి, తెలిసిన సెలబ్రిటీ, తెలిసిన హాలీవుడ్ స్టార్, అంతేకాకుండా తెలిసిన అమెరికన్ పొలిటీషియన్ కూడా. ఈయన ఫేమస్ కొటేషన్స్లో ఈరోజు ఒక కొటేషన్ చూద్దాం. ఏంటంటే, in our society the women who break down barriers are those who ignore limits అని అర్నాల్డ్ చెప్తున్నాడు అనమాట. అర్నాల్డ్ చెప్పిన కోట్ మనం తెలుగులో తీసుకుంటే, మన సమాజంలో అడ్డంకులని ఛేదించిన మహిళలు ఎవరు అంటే తమకున్న హద్దుల్ని పట్టించుకోని వారు అని చెప్తున్నాడు అనమాట. ఇది ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఫస్ట్ టైం విన్నప్పుడు కొంత అన్క్లియర్గా ఉంటుంది, అంటే అస్పష్టంగా అనిపించే అవకాశం ఉంది. దీని గురించి మనం ఇంకొంచెం లోతుగా చర్చిద్దాం. సమాజంలో బేరియర్స్ అంటే రకరకాల అడ్డంకులు ఉంటాయి. పర్టికులర్లీ మహిళలకు సంబంధించినప్పుడు మనం పెద్ద ఫెమినిస్ట్ అయిపోయి మాట్లాడాల్సిన అవసరం లేకుండా సాధారణంగా ప్రపంచాన్ని అబ్జర్వ్ చేసినా సరే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం ఫెమినిస్ట్ అయినా అవ్వకున్నా కూడా పురుషుల కంటే మహిళలకి ఎక్కువ అడ్డంకులు, అవాంతరాలు, ఛాలెంజెస్, సవాళ్ళు జీవితంలో ఎదురవుతాయనేది అందరూ ఒప్పుకునే విషయమే. పురుషులకు కూడా ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇద్దరిని పోల్చినప్పుడు మహిళలకు ఉండే సవాళ్ళు కానీ, మహిళలు ఎదుర్కొనే జీవిత కాలంలో ఎదుర్కొనే అడ్డంకులు కానీ కాస్త ఎక్కువ ఉంటాయి, కాస్త తీవ్రంగా కూడా ఉంటాయి అన్నమాట. అందుకని దానికి సంబంధించి అర్నాల్డ్ మనకు ఈ కొటేషన్లో చెప్తున్నారు అనమాట. అంతేకాకుండా సాంప్రదాయంలో కూడా, సాంప్రదాయం ఏ దేశంలో అయినా, వెస్టర్న్ కల్చర్లో అయినా, ఈ మన భారతదేశంలో అయినా ఎవరిది వాళ్ళకి గొప్పగా అనిపించవచ్చు, లేకపోతే ఎవరిది వాళ్ళు దాన్ని వ్యతిరేకించవచ్చు కూడా. ఇక్కడ కూడా భారతీయ సంస్కృతిని సమర్థించే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఏదైనా సరే సాంప్రదాయం విషయం వచ్చేసరికి స్త్రీలకి ఇన్విజిబుల్ సీలింగ్స్ ఉంటాయి. అంటే కంటికి కనిపించని సీలింగ్స్. అంటే మనం యాక్చువల్గా సీలింగ్ అని దేన్ని అంటాం? పైకప్పును అంటాం. అంటే ఈ పైకప్పు దేనిలో విధంగా మరితే మనం ఇంకా పైకి వెళ్లకుండా అడ్డుకుంటుందో ఆ విధంగా సాంప్రదాయం రూపంలో చాలాసార్లు స్త్రీలకి ముందుకు సాగకుండా వాళ్ళ స్వేచ్ఛని తగ్గించే విధంగా సాంప్రదాయం ఉంటుందనేది నిజం. అయితే సాంప్రదాయం వెనుక కూడా గొప్ప ఉద్దేశాలు ఉండొచ్చు. ఆ సాంప్రదాయం ప్రారంభమైనప్పుడు అది సదుద్దేశంతో ఉండొచ్చు. కాలక్రమంలో సాంప్రదాయం యొక్క ఉద్దేశం పక్కదారి పట్టి ఉండొచ్చు. లేదంటే అసలు సాంప్రదాయమే స్త్రీలను అణచివేయడానికి కూడా ఉద్దేశించింది అయి ఉండొచ్చు. ఈ విధంగా సాంప్రదాయం అనేది నెగిటివ్ వర్డ్ కానప్పటికీ సాంప్రదాయం వెనుక ఉద్దేశాలు, దురుద్దేశాలు రకరకాలుగా ఉంటాయి. అవి ఇన్విజిబుల్ సీలింగ్స్ క్రియేట్ చేస్తాయని అర్నాల్డ్ అంటున్నాడు. అంటే కంటికి కనిపించని అడ్డంకుల్ని అవి సృష్టిస్తాయి. అయితే మరి మార్పు రావాలి కదా! మార్పు రావాలి అంటే మహిళలు ఏం చేయాలి? అంటే ముఖ్యంగా ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే మహిళలు సగభాగం. మహిళలని విపరీతంగా గౌరవించేసి, విపరీతంగా వాళ్ళ ప్రాముఖ్యతనివ్వాలని కాకుండా మహిళలకు వాళ్ళు ఎంతైతే డిజర్వ్ చేస్తారో, అంటే వాళ్ళు ఎంత గౌరవానికి, ఎంత స్వేచ్ఛకి అర్హులో అంత గౌరవం, స్వేచ్ఛ ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఏ ఆధునిక సమాజం మీదైనా సరే ఖచ్చితంగా ఉంటుంది. అయితే అది ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్‌లో చాలా తక్కువ ఉండొచ్చు మహిళలకు స్వేచ్ఛ. భారతదేశంలో ఒక మోస్తరుగా ఉండొచ్చు. అమెరికాలో ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కానీ కొందరు అమెరికాని విమర్శిస్తారు, కొందరు ఆఫ్ఘనిస్తాన్ని సమర్థిస్తారు. ఇండియాలో పరిస్థితి బాలేదని చెప్పి రోజు కంప్లైంట్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగే మరి ఇండియా అనేది వేల సంవత్సరాల నాగరికత. ఇక్కడ సీతాదేవి నుంచి మొదలు పెడితే ద్రౌపది దాకా అని చెప్పి మన చరిత్ర, నాగరికత గురించి చెప్పేవాళ్ళు ఉంటారు. ఎవరి ఉద్దేశాలు ఎలా ఉన్నా సరే ఈ కొటేషన్ నేపథ్యంలో మనం చూసుకున్నప్పుడు మహిళలు బ్యారియర్స్ని ఛేదించడం అంటే ఇచ్చిన లిమిట్స్ని అంగీకరించకుండా వాటిని దాటడం ద్వారా సాధ్యమవుతుంది అని అర్నాల్డ్ ఉద్దేశం అన్నమాట. మీరు ప్రపంచ చరిత్రను చూసినప్పుడు పర్టికులర్గా మహిళల్ని ఈ మధ్యకాలంలో నార్త్ ఈస్ట్ నుంచి మేరీ కోమ్ అని చెప్పి ఒక బాక్సర్, అలాగే ఒకప్పుడు పిటి ఉష, ఈ విధంగా స్పోర్ట్స్లోనే కాకుండా అనేక రంగాల్లో కూడా జస్ట్ కొన్ని రోజుల క్రితం పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ మన భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ఫైనాన్స్ మినిస్టర్ కూడా ప్రవేశపెట్టనన్ని ఎక్కువ సార్లు నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక రికార్డ్ సృష్టించారు. ఇటువంటివి మహిళలు సాధిస్తున్నప్పుడు అది ఏ రంగమైనా సరే, చిన్న విజయమైనా పెద్ద విజయమైనా, స్పోర్ట్స్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ కావచ్చు, లేదంటే ఇస్రో కావచ్చు, మనం ఇస్రో ప్రయోగించే రాకెట్స్ విషయంలో కూడా ఏ విధంగా ఇస్రోలో ఉండే ఫీమేల్ సైంటిస్టులు, మహిళా సైంటిస్టులు ఆ ప్రాజెక్ట్స్ వెనుకుంటున్నారు. అవి ఆపరేషన్ సింధూర్ టైంలో ఎలా మన ఆర్మీని, సైన్యాన్ని మహిళా కమాండర్స్ నడిపించారు. ఇవన్నీ మనం రోజు మాట్లాడుకుంటుంటాం. అయితే ఇవన్నీ పాజిటివ్గా మాట్లాడుకున్నప్పటికీ కూడా మన దేశంతో పాటు ప్రపంచం వ్యాప్తంగా కూడా మహిళలు ఇప్పటికీ విపరీతమైన దోపిడీకి, అణిచివేతకు గురవుతున్నారనేది నిజం. కానీ అర్నాల్డ్ చెప్తున్నది ఏంటంటే, ఎంత అణిచివేత ఉన్నా, స్వేచ్ఛ ఎంత లేనప్పటికీ మహిళలకి ముందుకు వెళ్ళాలి అంటే బేరియర్స్ని అంటే అడ్డంకులని దాటుతూ వెళ్ళడం మాత్రం ఒకటే మార్గం. దానికి వెళ్ళడానికి అడ్డంకుల్ని ఛేదించాలి అనుకున్నప్పుడు అడ్డంకుల్ని మీద దృష్టి పెట్టడం కాదు, మనకున్న లిమిట్స్, లిమిట్స్ అంటే హద్దులు. ఇది చేయొద్దు, అది చేయొద్దు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు, పర్టికులర్గా మహిళలకి. ఈ అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పేది ఏదైతే ఉందో, ఈ హద్దుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ ముందుకు వెళ్ళడం మాత్రమే అడ్డంకుల్ని దాటడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి మార్గం అనేది ఇక్కడ చెప్తున్నాడు. అయితే దీన్ని విచ్చలవిడితనం అని అబ్జర్వ్ అనుకునే ప్రమాదం కూడా ఉంది. ఏదైనా సరే ఒక హద్దుని కాదని ముందుకు వెళ్ళడము అంటే, ఒకప్పుడు బాల్య వివాహాలు ఉండేవి, లేదంటే ఆడపిల్లలు చదువుకోకపోవడం అనేది ఉండేది. చిన్నప్పుడే అంటే స్కూల్కి వెళ్ళకపోవడం అనే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్త్రీలు, మహిళలు, ఆడపిల్లలు అత్యున్నతమైన విద్యాభ్యాసం కూడా తప్పకుండా చాలామంది చేస్తున్నారు. కొన్ని కోట్ల మంది ఉన్నత స్థాయి విద్యను అభ్యసిస్తున్నారు. ఈ విధంగా వచ్చిన మార్పు అనేది హద్దుని చెరిపేయడం వల్ల వచ్చిందనమాట. ఇటువంటి హద్దుల్ని చెరిపేయడం కేవలం విచ్చలవిడితనమో లేదంటే విశృంఖలత్వమో, 10 మంది షాక్ అయ్యే విధంగా ఏదో ఒక పని చేయడం మాత్రమే హద్దుల్ని చెరపడం అని కాదు. హద్దుల్ని చెరపడం అంటే పాజిటివ్గా తీసుకున్నప్పుడు జీవితం పట్ల ఒక గణనీయమైన మార్పు వచ్చే విధంగా ఒక పని చేయగలిగితే దాన్ని హద్దుల్ని చెరపడం అనేది ఇక్కడ అర్నాల్డ్ ఉద్దేశం అన్నమాట. అది దేశం ఒక్కొక్క దేశం నుంచి ఇంకో దేశంకి మారుతూ ఉంటుందన్నమాట. అమెరికా లాంటి దేశంలో LGBTQ అని చెప్పేసి స్వలింగ సంపర్కం మీద కూడా చాలా పోరాటాలు చేస్తుంటారు. అది ఆ సమాజంలో వాళ్లకు సబబు అనిపించి ఉండొచ్చు. మన దేశంలో మహిళల హక్కుల గురించి, విద్య గురించి, లేదంటే గృహహింస గురించి, సమానమైన అవకాశాల గురించి, సమానమైన వేతనం గురించి, ఇటువంటి వాటి గురించి మన దగ్గర కూడా ఉద్యమాలు జరుగుతుంటాయి. ఏది కరెక్ట్, ఏది తప్పు అనేది ఎవరు తీసుకోవాల్సిన నిర్ణయం అంటే వాళ్ళకు ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కానీ మొత్తానికైతే నిన్నటి తరం కంటే ఈ తరం కొత్త హద్దుల్ని చెరిపేస్తూ ముందుకెళ్తేనే అడ్డంకుల్ని దాటగలగమనేది ఇక్కడ అర్నాల్డ్ కొటేషన్లో మనకు అర్థమవుతుందన్నమాట. అయితే కొన్ని రంగాలుంటాయి. ఉదాహరణకి పాలిటిక్స్, బిజినెస్, సైన్స్, స్పోర్ట్స్ ఇవన్నీ ఇప్పటికీ ఎంతమంది మహిళలొచ్చి క్లిక్ అయ్యి మహిళల గురించి మనం ఎంత మాట్లాడుకున్నప్పటికీ దాంట్లో పురుషాధిక్యత అనేది ఉంటూ ఉంటదన్నమాట. మేల్ డామినేషన్ ఉంటుంది. ఈ విషయం చాలా సార్లు వాళ్ళు కూడా చెప్తుంటారు. ఉదాహరణకి బాలీవుడ్ తీసుకుంటే అక్కడున్న దాదాపుగా ప్రతి బాలీవుడ్ ఫీమేల్ స్టార్ అక్కడ మేల్ డామినేషన్ ఉంటుంది అనేది చెప్తూ కంపల్సరీ చెప్తారు. అది నిజం కూడా. అట్లా మేల్ డామినేషన్ ఉండే రంగాలు చాలా ఉంటాయి. పాలిటిక్స్ కూడా ప్రధానంగా మేల్ డామినేటెడ్‌గానే కనిపిస్తూ ఉంటది. ఇక్కడే కాదు, మనకు అమెరికాతో సహా అమెరికాలో కూడా ఇప్పటికీ ఇన్ని వందల సంవత్సరాల ప్రజాస్వామ్యంలో కూడా 47, 48 మంది ప్రెసిడెంట్స్ ఉన్నా కూడా అమెరికాకి ఇప్పటికీ ఒక మహిళా అధ్యక్షురాలు ఇప్పటికీ లేరనమాట. ఎందుకు అంటే అక్కడ మహిళల పట్ల ఉన్న ఒక ఒపీనియన్. అదేవిధంగా ఒక్కొక్క దేశంలో ఒక్కో రకంగా మేల్ డామినేషన్ ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు మహిళలు వ్యతిరేకిస్తుంటారు. లేదా అది సహజమని వాదించే పురుషులు కూడా ఉంటారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతుండేవి. కానీ ఎక్కడైనా సరే మహిళలు మార్పు తెచ్చే ఏజెంట్స్‌గా మారాలనేది ఇక్కడ ఫస్ట్ అర్థం అనమాట. అంటే ఎవరో వచ్చి వీళ్లకు పెట్టిన హద్దుల్ని చెరిపేసి వీళ్లకు స్వేచ్ఛను ప్రసాదించరు. ఎవరు స్వేచ్ఛ సాధించుకోవాలి అంటే స్వయంగా మహిళలే రిస్క్ చేసి తమ మీద పెట్టిన లిమిట్స్‌ని సర్పాస్ చేస్తూ, అంటే లిమిట్స్‌ని క్రాస్ చేస్తూ కొత్త కొత్త హారిజాన్స్‌లోకి ఎంటర్ అవ్వాలి. అంటే కొత్త కొత్త హద్దుల్లోకి వెళ్తూ కొత్త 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 పనులు చేస్తూ కొత్త చరిత్రని ముందు రాసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత మహిళల మీదే ఉంటుందనేది అర్నాల్డ్ ఉద్దేశం. అంతేకాకుండా ఇవి సమాజంలో ఏర్పడ్డాయి కాబట్టి బ్యారియర్స్ అనేవి, అంటే అడ్డంకులు అనేవి సమాజంలో ఏర్పడ్డాయి కాబట్టి ఇవి ఫిక్స్‌గా ఉంటాయి అనుకోవడం మూర్ఖత్వం. అంటే ఈరోజు ఉన్న ఒక రూల్ కానీ, ఒక సోషల్ రూల్, ఒక సొసైటీకి సంబంధించిన ఒక రూల్ కానీ ఏదైనా సరే అది ఫిక్స్‌గా ఉంటుంది అని చెప్పేసి భావించాల్సిన పని లేదు. మనం భారతదేశ చరిత్రలో చూస్తే మీరాబాయి అనే ఒక కృష్ణ భక్తురాలు ఉంటుంది. ఈ మీరాబాయి అనే కృష్ణ భక్తురాలు ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాల క్రితం జీవించిన ఒక గొప్ప భక్తి ఉద్యమానికి సంబంధించిన ఒక సంఘ సంస్కర్త. అయితే మామూలుగా ఆమెకి కృష్ణ భక్తురాలుగా మనందరికీ తెలుసు. కానీ ఆ కాలంలో రోడ్డు మీదకొచ్చి జనాల మధ్యలో కృష్ణుడికి సంబంధించిన భజన గీతాలు పాడుతూ జనాల్లో కనిపించడం అనేది అప్పుడు ఆ కాలంలో నార్త్ ఇండియాలో ఒప్పుకునేవారు కాదనమాట. కాబట్టి మీరాబాయిని అప్పట్లో చాలామంది ఒక తప్పు చేస్తున్న స్త్రీగానే చూశారనమాట. చాలా విమర్శలు కూడా చేశారు. కానీ ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఈరోజు కూడా మనం మీరాబాయి గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ మీరాబాయికి హద్దులు విధించాలని చూసి మీరాబాయిని ఈ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు, రోడ్డు మీద కృష్ణుడి భజనలు చేయొద్దు, పాటలు పాడకూడదు అని అన్న వాళ్ళని మనం మర్చిపోతున్నాం. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు. ఇది ఎందుకు జరిగింది అంటే మీరాబాయి తన కాలంలో సమాజం పెట్టిన హద్దుల్ని చెరిపేసి ఒక సాహసోపేతమైన పని చేసింది. అటువంటి పనులే ఇప్పుడు కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళని ప్రపంచం ఎప్పటికీ గుర్తిస్తుంది. వాళ్ళ వల్ల సమాజానికి కూడా మేలు జరుగుతుందన్నమాట. పర్టికులర్గా ఇది పురుషులకు కూడా వర్తిస్తుంది. ఎవరైనా సరే ఒక సాహసం చేసి జీవితంలో కొత్త చరిత్రని రాయడం అనేది మంచి విషయం. అదే మహిళలు చేస్తే ఇంకా మంచిదన్నమాట. ఎందుకంటే మహిళల మీద అణిచివేత ఉందని మనం చెప్పుకున్నాం కాబట్టి దాన్ని ఎదుర్కొనే క్రమంలో ఈ విధంగా కొత్త రకమైన సాహసోపేతమైన పనుల్ని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే దీనికి ఏముండాలి? వ్యక్తిగత ధైర్యం, పట్టుదల ఉంటే స్ట్రక్చరల్ చేంజెస్ వస్తాయి అంటున్నాడు అర్నాల్డ్. అయితే సిస్టమ్ మారిపోతుందా అంటే మారకపోవచ్చు. ఒక్కోసారి మన జీవిత కాలంలో మనమున్న సమాజం కావచ్చు, మనదున్న దేశం కావచ్చు, సంపూర్ణంగా మారిపోతుంది అని అనుకోవడానికి లేదు. మనం ఒక పోరాటం మొదలుపెట్టిన తర్వాత చిన్న చిన్న మార్పులు మనకు అనుకూలంగా రావచ్చు. కానీ ఒక దశ వచ్చినప్పుడు అది మొత్తం చేంజ్ అయిపోయి సిస్టమే మారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇటువంటివి ఒక క్లియర్ టార్గెట్ పెట్టుకొని ఇంత గొప్ప సక్సెస్ నేను సాధిస్తాను అనుకొని బయలుదేరాల్సిన పని లేదు. మన పరిధిలో మనకెంత అయితే అవకాశం ఉందో అది మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ రిస్క్ తీసుకొని ఒక అడుగు ముందుకు వేస్తే అది ఏదో ఒక రోజుకి సిస్టమ్ని చేంజ్ చేస్తుంది. అది ఒకవేళ పాజిటివ్ అయితే. నెగిటివ్ అయితే ఖచ్చితంగా కొన్ని రోజులు మీడియాలో అక్కడ ఇక్కడ సోషల్ మీడియాలో చర్చగా ఉండి అది సద్దుమణిగిపోతుందన్నమాట. కానీ ఏదైతే ఒక మంచి గొప్ప విషయమో, సమాజాన్ని పాజిటివ్గా మార్చే విషయమో అది ఎప్పటికీ కూడా ఊరుకోదు. అంటే అది అట్లా చరిత్రలో కలిసిపోదన్నమాట. దాన్ని మళ్ళీ మళ్ళీ మన తర్వాత కూడా success is never ending, failure is never final అని చెప్తారనమాట. సో మనం చేసి వదిలేసింది తర్వాత తరాల వాళ్ళు కూడా అందుకొని ముందుకు పోతుంటారు. అందుకే చాలా పెద్ద పెద్ద మార్పులు ఏవి కూడా 10 ఏళ్లలో 5 ఏళ్లలో రావు. ఒక శతాబ్దం, 2 శతాబ్దాలు కూడా పడుతూ ఉంటుందన్నమాట. అయితే దీంతో పాటు Self Determination ఉంటే, అంటే మనం ఒకటి అనుకొని అనుకున్న దానికి అంకిత భావంతో కట్టుబడి ఉంటే ఇవి మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి.
పూర్తిగా మన చుట్టూ ఉన్న బలమైన శక్తులు మాత్రమే మన మీద, మన జీవితం మీద ప్రభావం చూపించలేవు. కానీ వాటి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి ప్రభావం ఎంతున్నప్పటికీ మన Self Determination అనేది చాలా ఇంపార్టెంట్. ఎండాకాలంలో విపరీతమైన ఎండ ఉంటే మనం గొడుగు పట్టుకొని వెళ్తాం. ఎందుకు అంటే ఎండను మనం ఏం చేయలేం కాబట్టి. Self Determination అనేది గొడుగు లాంటిది. ఆ విధంగా మనం Self Determination అనేది పట్టుకొని బయలుదేరితే చుట్టూ ఉన్న ఎండ లాంటి సవాళ్ళు ఇవన్నీ కూడా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేవు. కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ ఎక్కువ ఇబ్బంది పెట్టలేవు. మనం అనుకున్న గమ్యానికి చేరుకోవచ్చు అన్నమాట. అయితే ఇవన్నీ చెప్పిన ఆర్నాల్డ్ జీవితమే ఒకసారి గమనిస్తే, ఆర్నాల్డ్ అనే అతను అమెరికాలో పుట్టి అమెరికాలో పెరగలేదు. ఆస్ట్రియా అనే దేశంలో పుట్టి పేదరికం వల్ల అక్కడ ఉండలేక అమెరికాకి వలస వచ్చాడనమాట. అక్కడికి వచ్చిన తర్వాత విపరీతంగా బాడీ బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చేసి జిమ్లో కొన్ని వేల గంటలు గడిపి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యేలాగా బాడీ బిల్డింగ్ చేశాడు. ఆ తర్వాత హాలీవుడ్లోకి వచ్చిన తర్వాత కూడా అతడి యాక్టింగ్ పెద్దగా ఎవరికి నచ్చలేదు. మొదట్లో చాలా ఛాలెంజెస్ ఎదురయ్యాయి, ముఖంలో ఎక్స్ప్రెషన్ పండకపోవడం వల్ల. కానీ తర్వాత హాలీవుడ్లో అతి గొప్ప యాక్షన్ స్టార్గా నిలబడ్డాడు. ఆ తర్వాత అమెరికాలో ఒక రాష్ట్రానికి గవర్నర్గా కూడా అయ్యాడనమాట. అయితే అమెరికాలో ఒక రూల్ ఉంది. అమెరికా భూమి మీద, అమెరికా ల్యాండ్ మీద యుఎస్ఏలో ఉన్న 50 రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రంలో పుడితే తప్ప ఆ దేశానికి అధ్యక్షుడు అవ్వలేరు. కాబట్టి గవర్నర్ అనేది అత్యున్నత స్థాయి వేరే దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళకి. సో ఆస్ట్రియాలో పుట్టి అమెరికా వచ్చిన ఆర్నాల్డ్ అమెరికా అధ్యక్షుడు అవ్వలేడు కాబట్టి తన పరిధిలో ఉన్న గవర్నర్ అనే అత్యున్నత స్థాయి పదవి దాకా అతను చేరుకోగలిగాడు అనమాట. ఇది ఆర్నాల్డ్ జీవితం యొక్క జర్నీ, అతను చేసిన ప్రస్థానం. దీన్ని గమనించినప్పుడు కూడా అతను ఎప్పటికప్పుడు లిమిట్స్ని బద్దలు కొడుతూ, హద్దుల్ని బద్దలు కొడుతూ ముందుకు వస్తున్నాడు అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అదే ఆయన మహిళలకు కూడా సూచిస్తున్నాడు. ఇక్కడ దాకా చాలు, ఇంతకంటే ఇంకా ముందుకెళ్ళలేము అని అనుకొని ఊరుకోవడం కాకుండా ఎప్పటికప్పుడు మనల్ని మనం ఇంకొంచెం ముందుకు, ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తే ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో అవి మనకు కూడా తెలియకపోవచ్చు. ఒక్కోసారి మనం చేస్తున్న పని ఎంత అద్భుతానికి దారితీస్తుందో మనకు కూడా ఐడియా ఉండదన్నమాట. మహిళలు ఏదైనా సాధించినప్పుడు సమాజంలో ప్రాతినిధ్యం వేగంగా పెరుగుతుంది. అంటే ఒక సేమ్ ఒక సక్సెస్ ఒక మగవాడు చేసిన దానికంటే కూడా ఒక స్త్రీ చేసినప్పుడు దానివల్ల వచ్చే మార్పు చాలా ఎక్కువ ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే మహిళలు చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఫ్యామిలీ మీద ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది, సమాజం మీద ఉంటుంది. ఆ విధంగా పురుషుడు సాధించిన విజయం కంటే ఏ విధంగా చూసినా సరే మహిళలు సాధించి అదే విజయం మహిళలు సాధించినప్పుడు దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది అని కూడా ఇక్కడ అర్నాల్డ్ ఉద్దేశం. సో చివరిగా మనం కంక్లూడ్ చేసేటప్పుడు ఏంటంటే, సమానత్వం, అవకాశాలు, నాయకత్వం కోసం మహిళలు హద్దుల్ని పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్తే సమాజం కూడా వేగంగా మారుతుంది అనేది అర్నాల్డ్ చెప్పిన కొటేషన్ యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఎండ్ చేసే ముందు మళ్ళొకసారి కొటేషన్ ఏంటో చూద్దాం. In our society the women who break down barriers are those who ignore limits. So దీనిపైన మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. Thank you.